ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ ఎర్రబట్ట ఎద్దును ఎవరో రైతులు కొన్నారు. ఎవరు కొన్నది? మీరు కొన్నారా? నిలబడతారా ఎద్దు పక్కల? మళ్ళా ఎంత పెట్టి కొంటివి రేటు? 66,000 పెట్టి కొన్నా ఒకదానే. ఏ ఊరు మనది? మక్తల్. పేరేం పేరు? బాలస్వామి. 66,000 పెట్టి ఒక్క ఎద్దునే 66,000 పెట్టి కొన్నారు ఫ్రెండ్స్. మరి దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. జత ఉందా నీతోనా? దీన్ని జోడి ఉందా నీతోనా? జత ఉంది కాబట్టి 66,000. మరి రేట్ ఎక్కువనే అయింది. ఎక్కువైందా తక్కువైందా? కాపుదానం వాళ్ళు కానీ బాగానే పెట్టి కొన్నాం అంటున్నా ఫ్రెండ్స్. ఇదే కలర్ ఉందా? జోడి కలుస్తా అని రేట్ ఎక్కువైనా కొన్నాం. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. రేట్ ఎక్కువైందో తక్కువైందో కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.